నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
సో తెలంగాణలో రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉన్న ఆడవాళ్ళని కోటి మంది మహిళలని ఆడవాళ్ళని కోటీశ్వర్లను చేస్తా అని చెప్పేసి మొన్న ఒక సభ దగ్గర చెప్పడం జరిగింది. సో నిజంగానే చేస్తాడా కోటీశ్వర్లని మహిళని?
మహిళల్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం పోయే వరకు గుంపు మేస్త్రి కోటీశ్వరులు కాదు కదా, బిచ్చపు గత్తెల్లాగా చేసి వదిలిపెడతాడు. ఎందుకంటున్నానంటే మహిళలకు హైడ్రా పేరు చెప్పి వాళ్ళు ఎంతో అందంగా నిర్మించుకున్న ఇల్లులను కూలగొట్టిండు. ఇంకోటి వచ్చి లగచర్లలో గిరిజన మహిళల పైన అర్ధరాత్రి లాఠీలు కురిపించిన ప్రభుత్వం ఇది. ఇంకోటి వచ్చేసి 2500 ఇస్తానని మహిళలను మోసం చేసిన ప్రభుత్వం ఇది. 4000 పెన్షన్ వృద్ధులకు ముసలవ్వలకు ఇస్తానని ఇప్పటివరకు ఇవ్వని ప్రభుత్వం ఇది.
ఓకే.
అటువంటప్పుడు ఈయన మహిళలకు ఎట్లా కోటీశ్వరులు చేస్తాడు? కోటీశ్వరులు చేయడు. ఒక బస్సు ఫ్రీ పెట్టిండు మహిళలకని దాంట్లో కొట్టుకొని చత్తారు మహిళలు. పాపం ఇంట్లో ఉన్న ప్రెస్టేషన్ తీసుకొని పోయి మొత్తం బయట బస్సులలో తీర్చుకుంటారు. ఇక తులం బంగారం ఇస్తానన్నాడు అమ్మాయిలకు 1,00,000 రూపాయలతో పాటు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు.
ఓకే.
స్కూటీలు అని చెప్పి పాపము అమ్మాయిలను లూటీలో చేసిన ప్రభుత్వం ఇది.
ఓకే.
ఇటువంటి ప్రభుత్వంలో ఉండి వీడు కోటీశ్వరుడు చేస్తాడు. ఇక మేము మహిళలము ఉద్ధరించుకున్నట్టే అవుతుంది. అందరూ కళ్ళల్లో చిన్న పిల్లల నుంచి వెళ్ళి పాపము ఆ పిల్లల స్కూల్ బుక్స్ కూడా తీసుకొని ఇవ్వకుండా, చిన్న అమ్మాయిలే వాళ్ళు కూడా రేపటి మహిళలే కదా, ఈరోజు పిల్లలు రేపటి మహిళలే కదా. అటువంటి పిల్లల్ని కూడా వల్లని దరిద్రుడు వీడు. వీడేం చేస్తాడు కోటీశ్వరుడు? ఏం చేయడమ్మా, అన్నీ ఉత్తమ మాటలే. ఎందుకంటే ఈయన మాటలు కోటలు దాటుతాయి కానీ ఈయన పనులు గుమ్మం కూడా దాటవు.
సో తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడాది కావస్తుంది, ఇంకో 2 రోజులైతే.
అందుకని
సో పాలన ఎట్లా అనిపిస్తుంది అక్క మీకు?
ఎంత దరిద్రంగా అనిపిస్తుందంటే మన గుంపు మేస్త్రి హయాంలో పాలన 100 సంవత్సరాలు వెనకకు పోయింది అభివృద్ధి. ఈ ఒక్క సంవత్సరంలోనే 100 సంవత్సరాలు వెనకకు తీసుకుని పోయిండు మన గుంపు మేస్త్రి. అదే బాపు కేసీఆర్ గారి హయాంలో 10 సంవత్సరాలలో 100 సంవత్సరాలు ముందుకు తీసుకొని వచ్చిండ్రు మన తెలంగాణను. అటువంటప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వము ఎంతో చండాలంగా ఉంది, నీచమైన ప్రభుత్వం. ప్రజలకు ఏ ఒక్క హామీ కూడా, 6 గ్యారంటీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది, ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. ఒక ఫ్రీ బస్సు తప్ప. ఆ బస్సులో కూడా కొట్టుకొని సత్తాను వచ్చి పాపం టికెట్ తీసుకున్న మొగోళ్ళకే సీట్లు దొరకకపోయాయి, ఉన్న ఆడోళ్ళు కూర్చొని కూర్చొని తన్నుకుంటారు. అటువంటప్పుడు ఏమి ఇచ్చి ఏం లాభం? వాడు ఏమి ఇయ్యాడు, ఆశ చచ్చిపోయింది వాడి పైన మాకు.
ఓకే. సో మీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తా, సో ఆ ఫోటోలో ఉన్న డిఫరెన్స్ ఏముంది, ఆ ఫోటో ఎట్లా అనిపిస్తుంది అని. సో మనం చూస్తూనే ఉన్నాం, 11 నెలలుగా అది చేంజ్ చేసాం, ఇది చేంజ్ చేసాం అని చెప్పేసి ఏదో ఒకటి చేంజింగ్లో బిజీ అయిపోయింది రేవంత్ రెడ్డి. సో తెలంగాణ తల్లి విగ్రహం కూడా చేంజ్ చేస్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తే, నేను ఒక కాంగ్రెస్ సోషల్ మీడియాకి సంబంధించిన సోషల్ అకౌంట్స్లో ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది. సో అదే ఫోటో మీకు చూపిస్తా. సో అది ఎట్లుందో మీరు చెప్పండి. సో ఇదన్నమాట. ఇది వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు ఈ విగ్రహం పెట్టడం జరిగింది తెలంగాణ తల్లిది.
చెప్పమ్మా.
ఇది నిన్న తెలంగాణ సోషల్ మీడియాలో ఇది వైరల్ అయింది. సో ఈ రెండు ఫోటోలలో మీకు ఏ ఫోటో నచ్చింది?
నాకు వచ్చేసి ఈ ఫోటో నచ్చిందమ్మా. తెలుగు తల్లి కిరీటం ఉన్నది, తెలంగాణ తల్లి కూడా కిరీటం ఉండాలి. ఇక్కడ వచ్చేసి చేతిలో బతుకమ్మ ఉంది. మన తెలంగాణ సంస్కృతికి ఇది ఎంతో అద్దం పడుతుంది. అటువంటి బతుకమ్మని తీసేసిండు, హస్తం గుర్తుపెట్టిండు. అంటే మన తెలంగాణ తల్లిని కూడా ఓటు బ్యాంకింగ్ లెక్క వాడుకుంటాండు.
ఓకే.
కాళ్ళకున్న కడియాలు కూడా తీసేసిండు. మన తల్లిని మనం ఎంత గౌరవంగా చూసుకోవాలనుకుంటామో అట్లా చూసుకోవాలి తెలంగాణ తల్లిని.
ఓకే.
అంతేగాని సాధారణ మహిళ లెక్క చూడడం కాదు. తెలంగాణ తల్లి అంటే మన తెలంగాణకే తల్లి.
ఓకే.
అటువంటి తల్లిని కించపరిచే విధంగా ఓటు బ్యాంకింగ్ లాగా వాడుకుంటున్నాడు అంటే ఎంత నీచమైన పరిస్థితులు ఉన్నాడు మన గుంపు మేస్త్రి ఇక్కడే తెలుస్తుంది.
ఓకే.
ఎందుకు అనంటే మన తెలంగాణ తల్లి మన అమ్మ లాంటిది. మన అమ్మను మనం ఎట్లా చూసుకుంటాం? బంగారం వేసి మంచి చీర కట్టి ఎట్లా దేవత లెక్క చూసుకుంటాము, అట్లా చూసుకోవాలి.
ఓకే.
కానీ సాధారణ మహిళ లెక్క మనం తెలంగాణ సాధించక ముందు, ఉద్యమం రాకముందు తెలంగాణ తల్లి సాధారణంగా ఉండేది.
ఓకే.
కానీ అటువంటి సంఖ్యలను మన కేసీఆర్ తెంపి తెలంగాణ తల్లికి విముక్తి కలిగించి తెలంగాణ తల్లికి ఒక అందమైన రూపం దిద్దిండు.
ఓకే.
కాబట్టి ఇదే బాగుందమ్మా, ఇదైతే నాకు నచ్చలేదు. ఇది రేవంత్ రెడ్డి భార్య లెక్క కనిపిస్తుంది నాకైతే.
ఓకే. సో ఇక్కడ ఇంకొక అంకుల్ ఉండు, అంకుల్తో కూడా అంకుల్ ఒపీనియన్ కూడా తెలుసుకుందాము. సో నమస్తే అంకుల్.
నాకు మాట్లాడరాదమ్మా కానీ లక్ష్మణ్.
మీ పేరు చెప్పండి. లక్ష్మణ్. ఏం చేస్తుంటారు?
మేము లేబర్ పని చేస్తాం.
లేబర్ పని చేస్తారు. సో ఇక్కడ మీకు రెండు ఫోటోలు కనిపిస్తున్నాయి అంకుల్.
ఇదే బాగుంటుంది,
ఇది తెలంగాణ తల్లియే, ఇది కూడా తెలంగాణ తల్లియే.
ఈ తల్లే బాగుంటుంది.
ఏది బాగుంది?
ఇది మన తెలంగాణ తల్లి, ఈ తల్లే బాగుంటుంది.
ఎందుకు అది ఎందుకు బాగాలేదు?
ఏమున్నదమ్మా అక్కడ మొగడు తెచ్చిన ముండా ఉన్నట్టున్నది. ఈ తల్లి ఎట్లున్నది, ఈ తల్లి ఎట్లున్నది. ఒక ఆడపిల్లను ఆడపిల్లగానే చూస్తాం మనం, కానీ ఒక తల్లిని తల్లిగానే చూస్తాం.
అవును.
నగలు, కిరీటం, బతుకమ్మను మన తెలంగాణ విధానం ఇది.
ఓకే.
ఇది బాగలేదమ్మా, ఇదే బాగున్నది.
ఇది బాగాలేదు.
అవును.
ఓకే. అంటే దీంట్లో ఈ రెండు ఫోటోలలో ఇదంటే ముందు ఉన్న తెలంగాణ తల్లి, ఇప్పుడు ఏదైతే ఇక్కడ కొత్తగా కనిపిస్తుందో ఇది
రేవంత్ రెడ్డి పెట్టినది ఇది రేవంత్ రెడ్డి తెలంగాణ, ఇది కేసీఆర్ తెలంగాణ. ఇది బాగున్నది.
అదే బాగుంది. అంటే దీంట్లో ఏం లోపం ఉందంటారు ఈ ఫోటోలో?
ఏమున్నదమ్మా, నగలు లేదు, గాజులు లేదు.
ఇది ఒకసారి మీరు చేతిలో పట్టుకోండి.
దీనిలో లోపం ఏముంది? ఇప్పుడు చెప్పండి.
కడియాలు లేవు, గాజులు లేవు. ఇక్కడ ఎట్లున్నాయి? కిరీటాలు ఉన్నది, బతుకమ్మ చేతులు ఉంది, ఒక్కదన కంకి ఉన్నది, ఎంత అందంగా ఉన్నది, నగలు వడ్డాలం ఎంత బాగుంది. ఇది ఎట్లున్నది?
ఓకే,
దీనికి దీనికి చాలా తేడా ఉన్నది. ఇది బాగున్నది.
ఇది బాగుంది. సో అంకుల్ ఒపీనియన్ కూడా తెలుసుకుందాము. ఈ మాట అనొచ్చో అనొద్దో నాకు కూడా తెలియదు. ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అఫీషియల్ పేజెస్లో ఏదైతే వీడియో వైరల్ అయిందో ఫోటో, సో ఇది హస్బెండ్ చనిపోయిన తర్వాత ఎట్లయితే ఉంటారో అట్లుంది అని చెప్పేసి ఇక్కడ అంకుల్ చెప్పడం జరిగింది. సో అన్న నమస్తే అన్న, మీ పేరు?
అమ్మా చెప్పమ్మా. శ్రీనివాస్,
శ్రీనివాస్. ఏం చేస్తుంటారు మీరు?
ఆటో నడుపుతామ్మా.
ఆటో నడుపుతారు. ఒకసారి ఇది పట్టుకోండి, చేతిలో రెండు చేతులతో పట్టుకోండి, కొంచెం ముందరకు జరగండి. ఈ ఫోటో ఒకసారి చూడండి, నార్మల్గా మంచిగా చూడండి, చూసినారా?
చూశాను.
సో ఇవి రెండు తెలంగాణ తల్లి విగ్రహాలే.
అవును,
ఏ తల్లి బాగుంది? తెలంగాణ తల్లి ఏది బాగుంది?
అంటే సింపుల్గా అంటే ఇదే బాగుంది.
ఓకే,
ఇదేమో కొంచెం గెటప్ చేసినట్టు పెట్టారు, ఇదేమో సింపుల్గా కనపడుతుంది, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. మీకు ఇది నచ్చిందా, ఇది నచ్చిందా?
ఈ రెండు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినప్పుడు ఏది నచ్చిందంటే ఏం చెప్తా కానీ మేడం, రెండుకి అది అయినా ఇదైనా ఒకటే, కానీ కాకపోతే కొంచెం రూప్ చేంజ్ చేశారు అంతే తేడా.
ఓకే. అంటే ఒక మహిళ అంటే నిండు మంచి వస్త్రాలతోటి ఆభరణాలతో ఉంటే మంచిగా ఉంటుందా, లేకపోతే ఇట్లా ఇంకా ఎల్లకాలం ఇట్లనే ఇంకా చాకరీ చేస్తున్నట్టు ఉన్నట్టు మంచిగా ఉంటుందా?
ఇది మొత్తం మీరు చెప్పేది ఎలా ఉందంటే, ఇది ఉన్న వాళ్ళకు బంగారం ఉన్న వాళ్ళు వేసుకునే వాళ్ళకు అది చూపించినట్టు అయిపోతుంది, లేని వాళ్ళు సింపుల్గా ఎప్పుడు ఉన్నట్టే అటు ఉంటారు.
ఓకే. కానీ దీనిలో మనకు బతుకమ్మ కనిపిస్తలేదు కదా అంకుల్.
బతుకమ్మ అనేది మనకు చేతిలో పట్టుకొని ఇది చూపిస్తారు, బతుకమ్మ అనేది నెత్తిలో పెట్టుకొని తిరిగినప్పుడు అప్పుడు చూపించినప్పుడే బతుకమ్మ కనపడుతుంది. ఎప్పుడైతే చేతిలో పట్టుకొని అయితే ఉండరుగా అది.
ఓకే. సో మీకైతే ఇది నచ్చిందనమాట. ఇది నచ్చిందా? సో ఇంకొక అంకుల్ ఉండు. మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ అమ్మ.
మీరు కూడా ఆటో డ్రైవరేనా?
లేదు, లేబరు.
లేబర్. ఈ రెండు ఫోటోలు మీకు ఒకసారి పట్టుకొని, చేతిలో పట్టుకోండి ఇది. ఈ ఫోటో ఒకసారి చూడండి, మంచిగా చూసినారా? అబ్జర్వ్ చేయండి ఈ రెండు ఫోటోలని. చేసినారా? ఏ ఫోటో మంచిగా ఉంది?
ఇప్పుడు మేము మాట్లాడేది ఇంటర్ అవుతుందా? మీరు మాట్లాడుకున్నదే ఇంటర్ పెట్టుకుంటారు అలా.
చెప్పండి, ఏది బాగుంది?
మీరు నేననేది మిమ్మల్ని క్వశ్చన్. ఇప్పుడు మీ అంటే మీరు
అన్నీ పడతాయి కానీ మీరు మాట్లాడింది కూడా వస్తుంది. దీంట్లో ఏది బాగుంది చెప్పండి.
నీకు గతంలో మన పుస్తకంలో తెలుగు తల్లి విగ్రహం ఉందా అమ్మా?
ఉంది.
తెలుగు తల్లి విగ్రహం లెక్క ఈ తెలంగాణ పాత తెలంగాణ బొమ్మ ఉందమ్మా.
ఓకే.
తెలంగాణ విగ్రహం అంటే కష్టపడి జీవించే శక్తి లెక్క, కష్టపడి తత్వం ఉన్న తెలంగాణ విగ్రహం లెక్క ఈ విగ్రహం ఉన్నది.
ఓకే.
ఇదో తెలుగు తల్లి విగ్రహం లెక్క ఇది ఉన్నది. ఈ తెలుగు తల్లి విగ్రహం నీకంటే పెద్దోళ్ళు చూసిర్రు, నీకంటే చిన్నోళ్ళు కూడా ఇప్పుడు తెలుగు ఈ పుస్తకాలు ఇప్పుడు వస్తలేవు.
అవును, తెలుగు పుస్తకంలో అప్పట్లో ఉంటుండే.
అప్పట్లో ఉండేది తెలుగు తల్లి విగ్రహం, ఇది వాస్తవం.
ఓకే.
ఇది తెలంగాణ విగ్రహం అనబడదు.
ఓకే.
తెలంగాణ విగ్రహం అంటే
కెమెరాకి చూపియండి ఇట్లా చూపియండి. ఇప్పుడు చెప్పండి ఇక.
తెలంగాణ విగ్రహం అంటే ఇది తెలుగు తల్లి విగ్రహం అమ్మా.
ఓకే.
ఇది తెలంగాణ విగ్రహం అని అనబడుతుంది.
ఓకే.
అంటే తెలంగాణ అంటే ఏంటంటే తెలంగాణ ఉండబడిన వాళ్ళు కష్టపడే తత్వం, చీర కట్టుకొని కొంగు ముడేసుకొని ఆ మోడల్లా తెలంగాణ తల్లి విగ్రహం ఇది ఉన్నది.
ఓకే. ఓకే.
తెలుగు తల్లి లెక్క ఇది ఉన్నది, ఈ విగ్రహం ఉన్నదమ్మా.
ఓకే. ఓకే. మీకు ఇది నచ్చిందే?
నేను నచ్చుడు అనేది కాదమ్మా, ఇలా నేను ఇది నచ్చగలేదని అంటే తెలుగు తల్లి విగ్రహం ఈ మోడల్ ఉన్నది, తెలంగాణ విగ్రహం ఈ మోడల్ ఉందమ్మా అని అంటున్నా.
ఓకే.
అది అవునమ్మా.
సరే, మీ ఒపీనియన్ ఇది. Thank you uncle.
నేనేదో ఏమన్నా అంటే మీరు నన్ను మరి అన్న అరెస్ట్ గిట్ట చేయించారమ్మా. మరి మీ మీడియాలు, మీ మీడియాకు మీకు అనుబంధంగా మాట్లాడలేదని మా మీద ఎక్స్పోర్ట్గా.
మీ ఒపీనియన్ ఏందో అది అడిగినాము, మీ ఒపీనియన్ ఏదో చెప్పినారు.
అంతే కదా. ఓకే అమ్మా, okay okay, thank you అమ్మా.
Thank you uncle.